నమస్కారం, నేను డాక్టర్ గ్రీష్మిక, consultant obstetric and gynaecologist, మెడికవర్ hospitals, Nizamabad. జనవరి అనేది జనరల్గా సర్వైకల్ హెల్త్ అవేర్నెస్ మంత్ అండి. సో జనాలకి సర్వైకల్ హెల్త్ మీద అవేర్నెస్ కోసం మనం ఈ ప్రోగ్రామ్ మెడికవర్ హాస్పిటల్స్ నుంచి చేస్తున్నాము. మన భారతదేశంలో ఎవ్రీ ఇయర్ 1 నుంచి 1.5 ల్యాక్ వరకు సర్వైకల్ క్యాన్సర్స్ రిజిస్టర్ అవుతున్నాయి ఎన్సీఆర్పి డేటా ప్రకారం. సో మన తెలంగాణ అండ్ నిజామాబాద్లో కూడా ఎవ్రీడే ఒక మహిళ సర్వైకల్ క్యాన్సర్గా డయాగ్నోస్ అవుతున్నారు. సో మనం సర్వైకల్ క్యాన్సర్ అనగానే ఫస్ట్గా సర్వైకల్ క్యాన్సర్ రావడానికి కారణం వైరస్, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్. ఈ హెచ్పివి వైరస్ రావడానికి ముఖ్య కారణాలు సెక్షువల్ కాంటాక్ట్ నుంచి వస్తుంది. సెక్షువల్ కాంటాక్ట్ అంటే early age of sexual contact, less than 16 years ఉన్నప్పుడు మల్టిపుల్ పార్ట్నర్స్ ఉండడం కానీ, అన్హైజెనిక్ సెక్షువల్ కాంటాక్ట్ ఉండడం వల్ల, లేదా వేరే ఏమైనా కానీ సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజెస్ వల్ల కూడా సర్వైకల్ క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అయితే సర్వైకల్ క్యాన్సర్ వచ్చిన తర్వాత, ఈ హెచ్పివి వైరస్ వచ్చిన తర్వాత మనం దాన్ని ఎలాగ డయాగ్నోస్ చేయాలి, దాన్ని అరికట్టడానికి ఏంటి అనేవి మనం ఈరోజు తెలుసుకుందాము. హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్లో 2 టైప్స్ ఉంటాయండి, లో రిస్క్ కానీ హై రిస్క్ కానీ. హై రిస్క్ గ్రూప్ నుంచి వచ్చే హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల 60 to 70% of the time అది క్యాన్సర్ లాగా మారే ఛాన్స్ ఉంటుంది. ఈ హెచ్పివి వైరస్ని అరికట్టడానికి మనం హెచ్పివి వ్యాక్సిన్ అనేది తీసుకోవచ్చు. అయితే దీనికి సిమ్టమ్స్ ఏముంటాయి? జనరల్గా ఆడవాళ్ళలో చాలా ఎక్కువ రోజుల నుంచి తెల్లబట్టతో బాధపడడం కానీ, వెజైనల్ డిశ్చార్జ్ రావడం కానీ, లేదు అంటే మెనోపాజ్ వచ్చిన తర్వాత అప్పుడప్పుడు కొంతమంది బ్లీడింగ్ కనిపిస్తూ ఉంటుంది. అలా కనిపించిన వాళ్ళు లేదా సెక్షువల్ కాంటాక్ట్ తర్వాత బ్లీడింగ్ వచ్చిన వాళ్ళలో సర్వైకల్ క్యాన్సర్ ఉందేమో అని చెప్పి ఒకసారి ట్రీట్మెంట్ డయాగ్నోసిస్ కోసం హెల్ప్ తీసుకోవాలి. వచ్చిన వాళ్ళు ఎవ్రీ ఇయర్ 30 నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్న మహిళలందరూ ప్రతి సంవత్సరం ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేయించుకోవాలి. ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకున్న తర్వాత అది నార్మల్ ఉంటే, నార్మల్ ఉన్నా కూడా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ కంటిన్యూస్గా. సర్వైకల్ క్యాన్సర్ని ఆపడానికి మనం ప్రతి మహిళ ప్యాప్స్మియర్ అనే టెస్ట్ చేయించుకోవాలి. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి ప్యాప్స్మియర్ టెస్ట్ చేయించుకోవాలి. ఒక్కోసారి ప్యాప్స్మియర్ నార్మల్ ఉన్నా కూడా ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి కంటిన్యూస్గా ప్యాప్స్మియర్ చేయించుకోవాలి. ఒకవేళ ప్యాప్స్మియర్లో హెచ్పివి వైరస్ ఉంది అని డిటెక్ట్ అవుతే స్టార్టింగ్ స్టేజెస్లో మనం క్రయో అబ్లేషన్ అనే చిన్న ట్రీట్మెంట్ ద్వారా దాన్ని అరికట్టవచ్చు.
లేదు, మనకి సెల్స్ అబ్నార్మలే కాకుండా గ్రాస్గా సర్వైకల్లో ఏదైనా గడ్డ లాంటిది కానీ, మాస్ లాంటిది కానీ, బ్లీడింగ్ లాంటిది కానీ కనిపిస్తుంది అంటే దాని స్టేజ్ ఆఫ్ డయాగ్నోసిస్ని బట్టి తర్వాత సర్జరీ కానీ రేడియోథెరపీ కానీ తీసుకోవాలి. మనం క్యాన్సర్ బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పర్సనల్ హైజీన్ మెయింటైన్ చేయాలి. Any type of white discharge కానీ తెల్లబట్ట కానీ ఇగ్నోర్ చేయకుండా వెంటనే డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవాలి. అలాగే మారుతున్న సోషల్ చేంజెస్ బారిలో పడి యూత్ హెల్త్ని పాడు చేసుకోకుండా సేఫ్ సెక్షువల్ ప్రాక్టీసెస్ మెయింటైన్ చేయాలి. ముఖ్యంగా హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది తీసుకోవాలి. ఎవరెవరు తీసుకోవాలి అంటే మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా 9 నుంచి 45 సంవత్సరాల లోపు ఉన్న ప్రతి వారు హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది తీసుకోవాలి.
స్టార్ట్ అవుతుంది. టోపీ బ్లాక్
ఇది 9 నుంచి 14 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే 2 డోసులు, 15 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళైతే 3 డోసులు తీసుకోవాలి. ఇది మెడికవర్ హాస్పిటల్ నుండి మేము ఈ ప్రోగ్రామ్ ఎవ్రీ డే అందరికీ హెచ్పివి వ్యాక్సినేషన్ అవేర్నెస్ ఇస్తున్నాము. హెచ్పివి వ్యాక్సినేషన్ కూడా ఇస్తున్నాము. హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది ఓన్లీ సర్వైకల్ క్యాన్సరే కాకుండా మిగతా cervix, vulva, vagina, anorectal cancers and some type of head and neck cancers, oropharyngeal cancers నుంచి కూడా మనల్ని కాపాడుతుంది. కాబట్టి అందరూ హెచ్పివి వ్యాక్సినేషన్ తీసుకోవాలి.
మేడం, ఈ
ఇప్పుడు అదే చెప్తున్న సోషల్ అవేర్నెస్ ఒకటి ఇంపార్టెంట్. వాళ్ళు ఈ లైఫ్ స్టైల్ చేంజెస్లో పడి ఇలాంటి రిస్క్లు ఏమీ తీసుకోవద్దు. సేఫ్ సెక్స్ ప్రాక్టీసెస్ అంటే కాండమ్స్ యూస్ చేయడం కానీ అలాంటివి తీసుకోవాలి. ఖచ్చితంగా అందరూ హెచ్పివి వ్యాక్సినేషన్ అనేది తీసుకోవాలి.
ఇంకోటి ధూమపానం, సిగరెట్ తాగడం ఇంకా అలవాటు.
Cigarette smoking may be also a cause for cervical cancer, ఎందుకంటే it decreases our immunity system. So immune system తగ్గిపోయినప్పుడు వైరల్ ఇన్ఫెక్షన్ అనేవి కామన్గా వస్తూ ఉంటాయి.
ఇక్కడ రోగనిరోధక
వైరస్ మనల్ని అటాక్ అయినప్పుడు అది సర్వైకల్ ఇన్ఫెక్షన్ నుంచి క్యాన్సర్గా మారడానికి మినిమం 6 to 10 years gap ఉంటుందండి. ఈ గ్యాప్లో ఎప్పుడు మనం ట్రీట్మెంట్ తీసుకుంటే అది తగ్గిపోతుంది. లేదు ఇలా ఏమైనా ఇమ్యూనిటీ తక్కువ ఉండడం వల్ల ఈ గ్యాప్ అనేది తగ్గిపోయి క్యాన్సర్ తొందరగా ఫస్ట్ స్టేజ్, సెకండ్ స్టేజ్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
ఎక్కువసార్లు గర్భం దాల్చి.
క్యాన్సర్ వల్ల ఖచ్చితంగా అబార్షన్ అవుతుంది అనేది మిత్ అండి. వాళ్ళలో కూడా ప్రెగ్నెన్సీ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. దాన్ని మెయింటైన్ చేయొచ్చు. నిరోధక మాత్రలు వాడినప్పుడు ఏంటంటే బ్లీడింగ్ ఎక్కువ అయ్యి ఇన్ఫెక్షన్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా పెరుగుతాయి. సో అలాంటప్పుడు మనకి హెచ్పివి వైరల్ ఇన్ఫెక్షన్ కాంటాక్ట్ వచ్చింది అని అంటే అప్పుడు కూడా మనకి క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
కొద్దిగా కెమెరా
కాకపోతే ఖచ్చితంగా అని కాదు. అంటే హ్యూమన్ పాపిలోమా వైరస్.
చేయించుకోవాలి.
అంటే
లేదు అంటే పెళ్ళైన తర్వాత ఫస్ట్ ఇయర్ నుంచే every women should undergo Pap smear testing. అది చాలా పెద్ద నొప్పి వచ్చే ప్రొసీజర్ ఏం కాదు, ఓపీడీ ప్రొసీజరే, చిన్నగా అయిపోతుంది. But it saves your life. హాస్పిటల్లో ప్రతి ఉమెన్కి we advise Pap smear as a part of health routine checkup. ఒకసారి చేయించుకోవాలి. ప్యాప్స్మియర్ టెస్ట్ అనేది గర్భాశయ ముఖద్వారం దగ్గర ఉన్న సెల్స్ని, అక్కడ ఉన్న నీరుని తీసి మనం మైక్రోస్కోపీ ఎగ్జామినేషన్కి పంపిస్తాము. అందులో కనుక మనకి ఇన్ఫెక్షన్ ఉందా, సెల్స్ హెచ్పివి వైరస్ వల్ల నార్మల్గా నుంచి అబ్నార్మల్గా మారుతున్నాయా లేదా, అక్కడ ఏమైనా ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని చెప్పి చెక్ చేయడం.
అంటే గర్భ
హాస్పిటల్లో వన్ డేలో మనము పాథాలజిస్ట్ నుంచి రిపోర్ట్ తెప్పించుకోవచ్చు. మనం ఇన్ఫెక్షన్ అనగానే జ్వరమో లేకపోతే బాడీ వీక్నెస్ ఏదైనా సిమ్టమ్స్ ఉంటాయి అనుకుంటాము. కానీ ఈ హెచ్పివి వైరస్ ఇన్ఫెక్షన్ వల్ల మహిళల్లో ఎక్కువగా తెల్లబట్ట రావడం అనేది చూస్తుంటాం. క్రానిక్గా ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కూడా తెల్లబట్ట తగ్గకపోవడం అనేది, ఊరికే వస్తుండడము, ఫౌల్ స్మెల్లింగ్, ఇలాంటివి వచ్చే కామన్ సిమ్టమ్స్, మెయిన్ సిమ్టమ్స్. ఇంకా మోర్ దెన్ 1 ఇయర్ వరకు తెల్లబట్ట తగ్గడం లేదు, ఇలానే మాటి మాటికి వస్తుంది అంటే మాత్రం ఖచ్చితంగా మీరు ట్రీట్మెంట్ తీసుకోవాలి.